యాక్చువల్గా ఈ యొక్క విషయం ఏంటంటే, మనం చాలాసార్లు సినిమా టికెట్ కొని చాలా ఇంట్రెస్టింగ్గా, ఈగర్గా మన నచ్చిన హీరో కోసం, మన నచ్చిన హీరో యొక్క సినిమా కోసం సినిమా థియేటర్కి వెళ్ళి అయితే కూర్చొని మనం వెయిట్ చేస్తుంటాం. కానీ వాళ్ళు చెప్పిన టైంకి స్టార్ట్ చేయకుండా ముందు ఈ యాడ్ చూడండి, యాడ్ చూడండి, ఈ సిగరెట్ తాగటం అది ఇది అని చెప్పి చాలా యాడ్స్ వేస్తారు. దాంతోపాటు గవర్నమెంట్ యాడ్స్తో పాటు కమర్షియల్ యాడ్స్ కూడా వేస్తుంటారు. అలా కమర్షియల్ యాడ్స్ వేసి చెప్పిన టైంకి సినిమా మొదలవనందుకు ఒక్క పర్సను ధైర్యంగా కోర్టును అప్రోచ్ అయ్యాడు. దానికి కోర్టు ఇచ్చిన రిజల్ట్, అతనికి ఇచ్చిన బహుమానం అనేది థియేటర్కి ఫైన్ వేసి అతనికి డబ్బులు ఇవ్వాలి, అతని టైంని వృధా చేసినందుకు అని చెప్పి చెప్పింది. అసలు కేసు ఏంటి, ఆ వివరాలు ఏంటి, మీరు కూడా మీకు ఎదురైతే కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళకి ఎదురైతే కావచ్చు, మీరు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోవచ్చు అనేది తెలియజెప్పే ఎక్సలెంట్ వీడియో ఇది. Let us find it, మనము చూద్దాం ఏంటి అనేది. సో ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే, Consumer Forum holds P V R Cinemas liable for showing long ads instead of screening movie at announced time. ఏదైతే అనౌన్స్ చేసిన టైం కంటే ముందు అనౌన్స్ చేసిన టైం కంటే ముందు యాడ్స్ ప్లే చేసి అనౌన్స్ చేసిన టైంకి సినిమా ప్లే చేయనందుకు Consumer Forum PVR సినిమా కంపెనీకి, పీవీఆర్ సినిమా హాల్కి ఇక్కడ ఫైన్ వేసిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. సో ఈ కేసు ఏంటంటే, not starting the screening of movie at the announced time and showing commercial advertisement for about twenty-five minutes before the actual start of the movie constitutes an unfair trade practice, held the Bangalore District Consumer Commission in a case against P V R Cinemas. So అనుకున్న అంటే వాళ్ళు చెప్పిన టీం, ఇప్పుడు ఎగ్జాంపుల్గా రెండు పావుకి అంటే రెండు గంటల పదిహేను నిమిషాలకి ఒక మ్యాట్నీ షో మొదలవుతుంది అనుకుంటే, దానికన్నా ముందు కూడా ఇరవై ఐదు నిమిషాలు టైం వేస్ట్ చేసి, అంటే నాలుగు పావు కాకుండా ఇంకో ఇరవై ఐదు నిమిషాలు, అంటే నాలుగు నాలుగు గంటలకు మొదలయ్యాల్సిన సినిమా నాలుగు ఇరవై ఐదుకు మొదలైతే ఎలా ఉంటుందో అలా ఇరవై ఐదు నిమిషాలు కమర్షియల్ యాడ్స్ ప్లే చేసిండంట. టెక్నికల్ ఇష్యూ కూడా కాదు, అంటే ఏదైనా ప్రొజెక్టర్ ఖరాబ్ అయిపోయో లేకపోతే ఇంకేదైనా ఇష్యూ కూడా కాదు, అది అంతా బాగుండి వాళ్ళు ఆ ప్రొజెక్టర్లోనే, ఆ సినిమా ప్రొజెక్టర్లోనే సినిమా ప్లే అవ్వాల్సిన టైం కంటే కూడా ఇంకా లెంత్ డ్యూరేషన్ తీసుకొని ఇరవై ఐదు నిమిషాలు లేటుగా సినిమా స్టార్ట్ చేసిండ్రు. ఆ ఇరవై ఐదు నిమిషాలు కూడా ఏం చేసిండంట, కమర్షియల్ యాడ్స్ ప్లే చేసిండంట. సో ఆ థియేటర్లో నాకు తెలిసి ఒక మూడు వందల నుంచి నాలుగు వందల మంది కూర్చొని ఉంటారు. ఎవరికి ఈ కన్జ్యూమర్ ఫోరంలో ఒక అడ్వకేట్ని పట్టుకొని మనం క్వశ్చన్ చేయాలి, నా రైట్స్ దెబ్బతింది, నా టైం అనేది వేస్ట్ అయింది అని చెప్పి ఎవరికి థాట్ రాలేదు. కానీ ఒక్క పర్సన్కి థాట్ వచ్చింది. ఆ థాట్కి ఆధారం, ఆ థాట్కి రిజల్ట్ ఇలా ఉంది. చూద్దాం. In the new era time is considered as money. ఇప్పుడున్న సిచ్యువేషన్లో టైం వాల్యూ అనేది మనీ కింద లెక్క కడుతున్నారు. అంటే టైం వేస్ట్ చేయటం చాలామంది యువత అసలు ఇష్టపడటం లేదు. Each one's time is very precious. చాలా చాలా ఒక ప్రతి ఒక్కరి టైం కూడా ఎంతో విలువతో కూడుకున్నది, ఉన్నతమైనది. No one has right to gain benefit out of the others time and money.
ఎవరు కూడా నా టైంని దోచుకునే హక్కు కానీ నా యొక్క మనీని దోచుకునే హక్కు మిగతా వారికి ఎవరికి కూడా లేదు అని చెప్పి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సి వస్తుంది. Twenty five to thirty minutes is not less sit idle in the theatre and watch whatever the theatres telecast. Yes, so ఇప్పుడు నేను సినిమా చూడడానికి వెళ్ళినా, నా అభిమాన సినిమా హీరో సినిమా చూడడానికి వెళ్ళినా, నాకు నచ్చిన సినిమా హీరో చూడడానికి వెళ్ళినా, నాకు నచ్చిన డైరెక్టర్ సినిమా చూడడానికి వెళ్ళినా, కాకానే కాకపోతే అక్కడ పిచ్చి పిచ్చి యాడ్స్ ప్లే చేయటం, వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ కంపెనీల దగ్గర డబ్బులు తీసుకొని అవి థియేటర్లలో ప్లే చేయటం అనేది ఇక్కడ మనకు ఆ విసుగుతో కూడుకున్న పని. అండ్ మన విలువైన టైంని కూడా వాళ్ళ కమర్షియల్ బెనిఫిట్స్ కోసం వేస్ట్ చేస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాల్సిందే. It is very hard for busy people with tight schedule watching unnecessary advertisement, the commission observed. Busy people ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఇరవై ఐదు నిమిషాల విలువైన టైంని దోచుకోవటం అనేది అన్ట్రేడ్ ప్రాక్టీస్ కూడా వాళ్ళకు కూడా విసుగు తెచ్చి పెంచే చర్య కింద, అలాగే వాళ్ళ బిజీ షెడ్యూల్ని డిస్టర్బ్ చేసిన కింద ఇది ఒక Consumer Forum అనేది అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. చాలామంది అనుకుంటారు ఏంటంటే అంత బిజీ పీపుల్ ఉన్న వాళ్ళు సినిమా థియేటర్కి ఎందుకు వెళ్ళటం, సినిమా చూడడం ఎందుకు అనేది మీకు డౌట్ రావచ్చు. ఎస్, నాకు సినిమా అంటే పిచ్చి కావచ్చు, నాకు నచ్చిన స్టోరీ కావచ్చు, నాకు నచ్చిన హీరో కావచ్చు, అభిమానం కావచ్చు, నేను బిజీ ఉన్నప్పటికీ కూడా నేను టైం తీసుకొని మరి నేను వెళ్తాను. సో ఇక్కడ ఒక నాలుగు గంటలకు సినిమా మొదలవుతుంది అనుకుంటే ఆ ఆరు ఆరున్నరకు అయిపోతుంది అనుకుంటే కరెక్ట్గా నేను ఆరున్నరకు ఇంకో ప్రోగ్రామ్ షెడ్యూల్ బిజీ షెడ్యూల్లో భాగంగా ఇంకో షెడ్యూల్ నేను ఫిక్స్ చేసుకుంటాను. కానీ అక్కడ ఇరవై ఐదు నిమిషాలు ముప్పై నిమిషాలు వేస్ట్ చేయటం వల్ల నాకు ఆరున్నరకు జరిగే షెడ్యూల్ అనేది మిస్ అవుతుంది. సో దానివల్ల నేను ఇంకొక బిజినెస్ లాస్ కావచ్చు, ఇంకొక బిజీ షెడ్యూల్ లాస్ కావచ్చు, లేదా ఇంకొకరి విలువైన టైం నేను ఎవరైతే నేను అపాయింట్మెంట్ ఇచ్చానో వాళ్ళ యొక్క విలువైన టైం అనేది దోచుకోవటం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను వేరే వాళ్ళని డిస్టర్బ్ చేయడానికి కారణం ఈ థియేటర్లో వాళ్ళు చెప్పిన మాట నిలబెట్టుకోకపోవటమే. కాబట్టి వాళ్ళు దానికి బాధ్యత వహించాల్సిందిగా కంప్లైంట్ కంప్లైంట్ ఇక్కడ కేసు వేశారు కన్జ్యూమర్ ఫోరంలో. And he got a result, excellent result. Let us watch what was that. Observing that watching movies watching which otherwise gets helps people relax should not have become stressful for complainant. The com uh, the commission held P V R Cinemas liable to compensation the complainant for the loss incurred by him. So ఎవరైతే ఇప్పుడు ఒక సినిమా చూడడానికి వాచింగ్ మూవీస్ అబ్జర్వింగ్ ఏం చేసిందంటే watching movies otherwise gets help people relax. నేను చాలా స్ట్రెస్లో ఉండి ఉండొచ్చు, ఆ స్ట్రెస్కు బిజీ షెడ్యూల్లో కూడా స్ట్రెస్ని రిలాక్స్ అవ్వడానికి నేను సినిమాకి వెళ్ళి ఉండొచ్చు. What ever the reason, ఆ స్ట్రెస్ నేను రిలాక్స్ అవ్వడానికి వెళ్తుంటే అనుకోకుండా ఇంకా స్ట్రెస్ తెప్పించి ఇంకా చిరాకు తెప్పించే యాడ్స్ ప్లే అయ్యాయి అనుకోండి. సో ఇది ఇంకా నా మైండ్ స్ట్రెస్ఫుల్ అవుతుంది, నా హెల్త్ కూడా స్ట్రెస్ఫుల్ అవుతుంది. సో కమిషన్ కూడా దీనికి కారణమైన కమిషనే బాధ్యత వహించాలి అనేది ఇక్కడ చెప్తుంది. అసలు బ్యాక్గ్రౌండ్ ఏంది, కేసు బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తే the complainant booked three tickets for movie Sam Bahadur in P V R Cinemas in Bengaluru for himself and his family paying rupees eight twenty six rupees sixty six paise. మూడు టికెట్లు కొన్నాడు కంప్లైనెంట్ ఇక్కడ బెంగళూరులో. ఏ సినిమా చూడడానికి? శామ్ బహదూర్ అనే సినిమా చూడడానికి పీవీఆర్ సినిమా థియేటర్లో ఆయనకి ఆయన ఫ్యామిలీకి మూడు టికెట్లు మాత్రం బుక్ చేయడం జరిగింది.
He booked the tickets on book my show dot com. అందరికీ తెలిసిందే బుక్ my show అనేది. సో ఒక యాప్లో ఈ మూడు టికెట్లు బుక్ చేయడం జరిగింది. The movie was suppose to start at four five P M. Movie అనేది నాలుగు గంటల ఐదు నిమిషాలకు స్టార్ట్ అవ్వాల్సిన ఉండే ఆ లెక్క ప్రకారం. And the duration of the movie was two hours twenty five minutes. ఆ నాలుగు ఐదు నిమిషాలకు స్టార్ట్ అయిన మూవీ యొక్క డ్యూరేషన్ ఎంత ఉందంట, రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు అనౌన్స్ చేసిన time. The complainant fixed his schedule as per timings of the movie so that he could plan his work accordingly. రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల మూవీకి అయిపోతుంది, నాలుగు ఐదుకు స్టార్ట్ అవుతుంది, రెండు గంటల ముప్పై అంటే ఆరున్నరకు అయిపోతుంది. ఆరున్నర నుంచి అతను వెళ్ళాల్సిన ప్లేస్కి అతను ఇంకా బిజీ షెడ్యూల్లో భాగంగా ఇంకా మిగతా ప్లాన్ చేసుకొని ఆరున్నర తర్వాత ఒక వేరే ఒక ఆయన షెడ్యూల్ అనేది ఫిక్స్ చేసుకున్నాడు జరిగింది ఇక్కడ. He was supposed to return at work six thirty P M. However, the same was not possible due to the show starting at the theatre at four twenty-eight P M. As per the complainant, advertisement and trailers of movie were shown on the screen for quite uh, some time and movie ultimately was played four thirty P M while the complainant and his family had been sitting in the theatre since four five P M. Complainant ఆయన ఫ్యామిలీ నాలుగు గంటల ఐదు నిమిషాల నుంచి కూర్చున్నారు, కానీ ఈ యొక్క ఎంతకీ స్టార్ట్ అవ్వట్లేదు. ఆరున్నర లోపు అవ్వాల్సిన సినిమా కూడా ఆరున్నరకు అవ్వలేదు. ఎందుకనంటే ఆ theatre owner, P V R cinema theatre owner unnecessary trailers, వేరే సినిమా ట్రైలర్స్ కావచ్చు, వేరే అడ్వర్టైజ్మెంట్ కావచ్చు ప్లే ప్లే చేసినాడు. ఇక్కడ జరిగిన విషయం అది. Aggrieved by the same, the complainant approached the District Consumer Dispute Redressal Commission, Bangalore, seeking direction to P V R Cinemas to cease and desist from, from playing advertisement beyond the show time and mentioned the tickets. టికెట్లో mention చేసిన విధంగా, టికెట్లో ఎక్కడైతే నాలుగు గంటల ఐదు నిమిషాలకు షో స్టార్ట్ అవుతుంది అని చెప్పి మెన్షన్ చేశారో అలా చేయనందుకు ఈ యొక్క కంప్లైనెంట్కు విసుగొచ్చి ఆయన కంప్లైంట్ ఫో కన్జ్యూమర్ ఫోరంలో కంప్లైంట్ అనేది ఫైల్ చేయటం అయితే జరిగింది. సో కౌన్సిల్ ఏం మామూలుగా కౌన్సిల్ ఏం సబ్మిట్ చేశాడు కంప్లైనెంట్ నుంచి అని అంటే, the counsel for the complainant submitted that complainant had faced losses that could not be calculated in terms of money. మనీతో లెక్క చే లెక్కగట్టలేనంత టైం వాల్యూ ఏదైతే ఉంటుందో దాన్ని నా కంప్లైనెంట్ అనేది లాస్ అయ్యాడు, దాన్ని మనీతో కంపేర్ చేయలేము అని చెప్పి అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో కంప్లైనెంట్ తరపు నుంచి ఆయన వాదించాడు. It was asserted that playing the movie at time that was beyond the schedule time amounted to deficiency in service by the opposite parties. So, stating that it wasted the complainant precious time, the counsel argued that timings were wrongly communicated to the audience and even after paying for the tickets, the time of the complainant was wasted in playing advertisements, which led him not being able to return to work at the specified time.
వేరే కమర్షియల్ యాడ్స్ ప్లే చేయటం వల్ల ఆయన యొక్క టైం వేస్ట్ అయింది, అనుకున్న షెడ్యూల్ అనేది కూడా డిస్టర్బ్ అయిపోయింది. ఈ యొక్క వేరే సినిమా దాని యొక్క ఇంపాక్ట్ అనేది ఇక్కడ మిగతా వర్క్ మీద పడింది. సో నా కంప్లైంట్ నా కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క అగ్రీడ్ పార్టీ అంటే కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి చాలా టైం వాల్యూ కానీ విసుగు కానీ జరిగిపోయింది అని చెప్పి ఇక్కడ సబ్మిట్ చేయడం జరిగింది. సరే, ఇప్పుడు కంప్లైనెంట్ అయితే ఏదైతే చేశాడో ఆపోజిట్ పార్టీ అయితే ఉందిగా, ఆపోజిట్ పార్టీ ఎవరు ఇక్కడ? పీవీఆర్ సినిమా వాళ్ళు రెస్పాండెంట్ అవుతారు. వాళ్ళేం సబ్మిట్ చేశారు ఇక్కడ? The counsel for P V R INOX Limited opposite party stated that since it is engaged in the business of film exhibition in various format including mainstream, gold class cinemas and director's cut, it has to screen certain public service announcement in the form of short films and documents in order to educate people about various issues. ఈయన ఏం చెప్తున్నాడు తెలుసా? ఇక్కడ మేము థియేటర్ ఎగ్జిబిటర్గా ఉన్నందుకు, థియేటర్ డిస్ట్రిబ్యూటర్గా ఉన్నందుకు మాకు కొన్ని అసోసియేషన్స్ ఉంటాయి, మాకు కొన్ని గవర్నమెంట్ నార్మ్స్ ఉంటాయి, రూల్స్ ఉంటాయి. దాని ప్రకారంగా పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయడానికి మేము కూడా కొన్ని యాడ్స్ ప్లే చేయాల్సి వచ్చింది, షార్ట్ ఫిల్మ్స్ ప్లే చేయాల్సి వచ్చింది, ఎడ్యుకేషన్ ఫిల్మ్ ప్లే చేయాల్సి వచ్చింది అని వాళ్ళు ఒక వర్షన్ చెప్తున్నారు. It was submitted that these videos are shown when audience is sitting inside the theatre before the show begins. ఎప్పుడైతే ఈ ఇవన్నీ ప్లే చేసింది కూడా థియేటర్కు లోపలికి వచ్చిన తర్వాత మాత్రమే మేము ప్లే చేసాము, ఆడియన్స్ ముందర మాత్రమే ప్లే చేసాము వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి. Further it was denied by P V R Cinemas and P V R INOX Limited that the movie time was two hours and twenty five minutes, stating that the actual movie time was two hours and thirty minutes. వాళ్ళు ఏం చెప్పుకొస్తున్నారు కవర్ చేయడానికి? ఇంకా యాక్చువల్ సినిమా అనేది టూ అవర్స్ థర్టీ మినిట్స్ ఉంది, కానీ అక్కడ టూ అవర్స్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అనేది ప్రింట్ వచ్చింది, ప్రింట్ పడింది. కాకపోతే మేము మా తప్పేం లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. The counsel stated that as per duration the complainant could not have logically made it work at six thirty anyway and thus the complainant was liable to be dismissed. ఈ కంప్లైంట్ని డిస్మిస్ అవ్వాల్సిందే, మా తప్పేం లేదు, ఇక్కడ గవర్నమెంట్ నామ్ ప్రకారమే మేము ఉన్నాము, so government short films, educated films కూడా ప్లే చేయాల్సిందే అని చెప్పి వాళ్ళు వర్షన్ తీసుకున్నారు. చూద్దాం మరి ఫైండింగ్ కమిషన్ ఏం ఫైండింగ్ చేసింది, అసలు జడ్జిమెంట్ ఏమి ఇచ్చింది అనేది మనం ఇంకొంచెం ముందుకెళ్తే, the commission observe that complainant was mainly affected by commercial advertisement telecasted continuously for twenty five minutes in the theatre. On perusal of evidence produced by the complainant, it was seen that of the out of seventeen ads that were played, only two were public service announcement as the as per guidelines. Yes, respondent ఏం చెప్తున్నాడు? మేము గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా advertisement, educated films, education purpose, పబ్లిక్ని ఎడ్యుకేషన్ చేయడానికి మాత్రం ప్లే చేస్తున్నాం అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఇప్పుడు పాన్ దా తినరాదు, సిగరెట్ తాగరాదు, అసలు సిటీకి ఏమవుతుంది, రెండు గాజులు అమ్ముకున్నాను, ఇలాంటి వీడియోలన్నీ కూడా గవర్నమెంట్ ప్లే చేయమని చెప్పి చెప్తుంది. అంటే ఇక్కడ కౌన్సిల్ మన కంప్లైంట్ సబ్మిట్ చేసిన ఎవిడెన్స్ కూడా సబ్మిట్ చేశాడు. ఆయన మామూలుగా ఊరికే ఏదో కంప్లైంట్ ఇచ్చి ఇవ్వలేదు, మరి వీడియో రికార్డ్ చేశాడా ఏందో కానీ మొత్తానికైతే కౌన్సిల్ దృష్టిలోకి వచ్చిన ఏంటంటే వాళ్ళు సబ్మిట్ చేసిన ఎవిడెన్స్ ద్వారా పదిహేడు యాడ్స్ ప్లే చేసిండ్రు. ఆ పదిహేడు యాడ్లో గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఉన్నాయి కేవలం రెండు మాత్రమే. అదే రెండు గాజులు అమ్ముకున్న ఏదైతే ఉంటుందో, సిగరెట్ ఏదైతే ఉంటుందో, ఇలాంటి ఎడ్యుకేటెడ్ ఫిల్మ్స్ ఏవైతే ఉన్నాయో అవి రెండు మాత్రమే ఉన్నాయి. పదిహేను కమర్షియల్ యాడ్స్ ట్రైలర్స్ ఉన్నాయి అని చెప్పి ఇది ప్యూర్గా బెనిఫిట్ ఆఫ్ థియేటర్సే కానీ ఆడియన్స్ అవసరం లేదు, వాళ్ళు ఓన్లీ పీవీఆర్స్ దాని వాళ్ళకి మాత్రమే బెనిఫిట్ వస్తుంది అని చెప్పి ఇక్కడ వాళ్ళు సబ్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయడం జరిగింది. The commission had to deal with the question to the whether the duration of advertisement for period of twenty-five to thirty minutes were essential or not, and the, if the theater management had followed the guidelines of Ministry of Information and Broadcasting to exhibit public service awareness before commencement of the movie. So ఇక్కడ మనకు Ministry of Information and Broadcasting ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో ఆ ప్రకారంగా ఉందా లేదా, అసలు ఏం అవసరం ఉన్నది అని చెప్పి చెప్పి మనం ఒకసారి డీప్గా వెళ్తే, the bench held that the opposite parties had violated the government order as per which theatres could play ten minutes of public service announcement and welfare of schemes and central government and state government. Ministry of Information and Broadcasting government లెక్క ప్రకారం పది నిమిషాలు మాత్రమే వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్ పే చేయడానికి ప్లే చేయడానికి రైట్ ఉంది. కానీ ఇక్కడ ట్వంటీ ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ కూడా ప్లే చేసినట్టు ఇక్కడ ప్రూవ్ అవుతుంది. ఫిఫ్టీన్ యాడ్స్ ఎక్కువ ప్లే చేసినట్టు ప్రూవ్ అవుతుంది. సో ఇక్కడ గవర్నమెంట్ యాడ్స్ ప్రకారం నామ్స్ ప్రకారం అయితే లేరు అనేది కమిషన్ అబ్జర్వ్ చేయడం జరిగింది. Moreover, moreover, it was held that the theatre owners were requested to concentrate on timings as were mentioned in the tickets, and in the present case the movie should have commenced at four five P M as was mentioned in the tickets bought by the complainant. It was stated that the advertisement should have been telecasted by the theatre authorities before four five P M and not after that. టికెట్లో ఏదైతే మెన్షన్ చేశారో నాలుగు గంటల ఐదు నిమిషాలకు స్టార్ట్ చేస్తా అని చెప్పి ఆ నాలుగు గంటల ఐదు నిమిషాలకే స్టార్ట్ చేయాల్సి ఉంది. కానీ అది థియేటర్ యజమానం చేయటంలో ఫెయిల్ అయింది అనేది కూడా ఇక్కడ అబ్జర్వ్ చేయడం జరిగింది. It was observed that playing the show beyond the schedule time to display commercial ads is unjust and unfair as audience could not forced to watch ads for long duration before the show starts. ఆడియన్స్కి మీ యొక్క కమర్షియల్ బెనిఫిట్స్ అవసరం లేదు, ఆడియన్స్ని విసుగు తెప్పించవద్దు. అండ్ మీరు చెప్పిన షెడ్యూల్ టైం ప్రకారం మాత్రమే ఇది చేసుకుంటే వాళ్ళ విలువైన టైం కూడా కొందరు బిజీ షెడ్యూల్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళు కూడా ఒక షెడ్యూల్ ప్లాన్ చేసుకుంటారు అనేది కూడా ఇక్కడ అబ్జర్వ్ చేసిన విషయం. The commission further held that the complaint raised that issue with good cause as many people must have faced the same issue on the day movie was to be played in the theatres. చాలామంది కూడా ఇప్పుడు ఈ కంప్లైంట్ అనేది ఒక గుడ్ కాజ్ కోసం మాత్రమే కంప్లైంట్ ఇవ్వటం జరిగింది ఈ కంప్లైంట్తోని. సో ఇక్కడ చాలామంది కూడా ఇలాంటి ఇంతకుముందు కూడా చాలామంది ఓవరాల్గానో లేకపోతే బయట ఏదో డిస్కస్ చేసుకునేటప్పుడు కూడా ఇలాంటి జ ఇట్లాంటి విసుగులు అండ్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు అనేది కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇది చాలామంది ఫేస్ చేసే ఉంటారు, చాలామందికి ఇబ్బంది కలిగే ఉంటుంది అనే విషయం కూడా కమిషన్ అబ్జర్వ్ చేసింది. The commission, however, held that since Big Tree Entertainment Private Limited was merely a ticket booking platform and had to control over timings, telecast advertisement, it could not be Held liable to pay claims. Ticket book చేసిన బుక్స్ my show కానీ లేదు అని అంటే ఇక్కడ big tree entertainment private limited వీళ్ళు టికెట్లు మాత్రమే బుక్ చేసేవాళ్ళు. వాళ్ళు థియేటర్లో యాడ్స్ ప్లే చేయడానికి కావచ్చు, లేదు అంటే థియేటర్లో లేట్ ప్లే చేయడానికి కానీ వీళ్ళు మాత్రం లియబుల్ కాదు. ఎందుకంటే వీళ్ళ మీద కూడా బుక్ my show మీద కూడా బిగ్ ట్రీ ఎంటర్టైన్మెంట్ కూడా అంటే టికెట్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉంటాయి కూడా వాళ్ళని కూడా ఆపోజిట్ పార్టీ చేశాడు కంప్లైంట్. ఇక్కడ వాళ్ళైతే బాధ్యత వహించే అవసరం లేదు అని చెప్పి చెప్తుంది. మేకింగ్ these observations, ఈ యొక్క అబ్జర్వేషన్ల వల్ల మరి కన్జ్యూమర్ కమిషన్ ఏం చేసింది అనేది చూద్దాం. The commission directed the theatre authorities to mention actually movie time and the cinema tickets to be issued the public at the launch. ఇప్పటి నుంచి మీరు ఏం చేయండి అని అంటే టికెట్ మీద ఏదైతే టైం చేస్తారో లేదా మీరు ప్లే సినిమా స్టార్ట్ అయ్యే టైం ఉంటుందో అది మాత్రమే మీ టికెట్ల మీద ప్లే ప్రింట్ చేయండి అని చెప్పి కూడా చెప్తుంది. Furthermore P V R Cinemas and P V R INOX Limited were directed to pay twenty thousand rupees to the complainant. మూడు టికెట్లు ఎనిమిది వందల రూపాయలు చిల్లర కొంటే అక్కడ ఈ కంప్లైనెంట్కి ఇరవై వేల రూపాయల కంపెన్సేషన్ మీరు లేట్ ప్లే చేసినందుకు పే చేయాలి అని చెప్పి ఒక ఫైన్ వేసింది to the complainant for mental agony and inconvenience along with rupees eight thousand as litigation expenses. So ఇక్కడ ఇరవై వేల రూపాయలు ఆయన విసుగుపడ్డందుకు, బాధపడ్డందుకు, ఆయన మనోవేదకు గురైనందుకు, మీ యొక్క మీరు టైం వేస్ట్ చేసినందుకు ఆయనకు ఇరవై వేల రూపాయలు ప్లే చేసి పే చేస్తూ అండ్ ఎనిమిది వేల రూపాయలు ఈ కేసు వేయడానికి అడ్వర్టైజ్ అడ్వకేసు అడ్వకేట్కి ఇచ్చిన ఫీజు కావచ్చు లేదా లీగల్ ఎక్స్పెన్స్ కావచ్చు, ఎనిమిది వేలు కూడా ఎక్స్ట్రా రూపీస్ పే చేయాలి ఆ కంప్లైనెంట్కు ఇక్కడ అని చెప్పి చెప్పి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. And furthermore P V R Cinemas were directed to pay an amount of rupees one lakh as punitive damages to be deposited in the consumer welfare fund. So ఇదే కాకుండా ఇంకో లక్ష రూపాయలు కన్జ్యూమర్ వెల్ఫేర్ ఫండ్ కోసం కూడా కోర్టులో డిపాజిట్ చేయాలి మీరు. సో ఇక్కడ పునిటివ్ డ్యామేజ్ అయింది అందుకని చెప్పి కన్జ్యూమర్ వెల్ఫేర్ ఫండ్ కూడా మీరు ఒక లక్ష రూపాయలు పే చేయాల్సిందే థియేటర్ యజమాన్యం అని చెప్పి ఒకటి ఇచ్చింది. సో ఇది ఎంత మంచి జడ్జిమెంట్. ఇక్కడ కేసు టైటిల్ వచ్చి Mister Abhishek M R versus P V R Cinemas and others అనే కేసులో ఈ యొక్క జడ్జిమెంట్ అనేది రావటం జరిగింది. సో మీరు సినిమా చూడటమే తెలుసు, సినిమా థియేటర్లో అడ్వర్టైజ్మెంట్ ప్లే అయితే ఇంకా ప్లే చేస్తున్నారు ఏంటారా అని బాధపడడమే తెలుసు, కానీ మీ బాధకు ప్రాయచిత్తం కానీ లేదా పరిష్కారం కానీ చూ తీసుకునే హక్కు మీకు లే హక్కు అనేది మీకు కనిపిస్తలేదు. చాలామందికి హక్కులు తెలీదు అనుకుంటున్నాను. సో అందుకని చెప్పి ఇప్పటి నుంచి మీరు సినిమా థియేటర్లో మీకు నచ్చని విషయాలైనా ప్లే అయితే, మీకు హక్కులకు భంగం కలిగించేటట్టు థియేటర్ యాజమాన్యం ప్రవర్తిస్తే వెంటనే మీరు థియేటర్ యాజమాన్యం గురించి భౌతిక దాడులకు లేకపోతే ఓవరాల్గా తిట్టడాలకు పోవద్దు. ఎక్కడ ఎలా క్వశ్చన్ చేయాలో అలాగే క్వశ్చన్ చేయాలి. ఇక్కడ ఒక కన్జ్యూమర్ కోర్ట్ అనేది ఉంటుంది, మీరు థియేటర్కి వినియోగదారుడు అవుతారు. సో ఆ వినియోగదారులకు సంబంధించిన హక్కుల్ని కాపాడడానికి Consumer Forum అనే ఒక కోర్టు అనేది ఉంటుంది. సో దాంట్లో మీరు క్వశ్చన్ చేస్తే డెఫినెట్గా మీకు న్యాయం జరుగుతుందనే దానికి ఈ కేసే మంచి ఎగ్జాంపుల్. సో ఇరవై వేల రూపాయలు ప్లస్ ఎనిమిది వేలు, ఇది ఇరవై వేల రూపాయల ఇరవై లక్షల రూపాయలు అనేది ఇంపార్టెంట్ కాదు. ఆయన థియేటర్ యాజమాన్యం చేసిన తప్పుకి ఒక తన హక్కులు కోల్పోయానని భావించిన ఒక కంప్లైనెంట్ తను రివర్స్గా తన హక్కులకు కంపెన్సేషన్ డబ్బు రూపేణా తను వసూలు చేసుకున్నాడా లేదా, థియేటర్ యజమాన్యం కొన్ని వేల మందికి ఒక మంచి మెసేజ్ ఇచ్చాడా లేదా, ఆదర్శంగా నిలిచాడా లేదా అనేది మనం చూసుకోవాల్సిన విషయం. So keep subscribe my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం, రెగ్యులర్ యూస్ఫుల్ కంటెంట్ కోసం, మీకు సబ్జెక్ట్ పెంచే కంటెంట్ కోసం మన nikhilesh thogari advocate YouTube ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరిన్ని నోటిఫికేషన్ కోసం. And have a nice day, have a good day. Thank you. నమస్తే.